హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు. ఈరోజు ramzan కోలాహలం ఏదైతే ఉందో రాజమండ్రిలో ఉంది, అది చూపెట్టడానికి అయితే నేను వచ్చేసాను మీ ముందుకు. నేను ఇప్పుడు ఆజాద్ చౌక్లో ఉన్నానండి, జాంపేటలో. ఇక్కడ సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై హలీం కౌంటర్లు ఉన్నాయి. ప్రతి కౌంటర్ దగ్గర కూడా జనం ఫుల్గా ఉన్నారు. అలాగే ప్రతి హోటల్ అసలు ఖాళీ లేదు. ramzan దగ్గర పడే కొద్ది ఇక్కడ హడావుడి చాలా ఎక్కువగా ఉంది. ఈ హడావుడి ఏంటి, కోలాహలం ఏంటి అనేది ఇప్పుడు మనము చూద్దాము. ఇక్కడ ramzan కోలాహలం ఏదైతే ఉందో ఫుల్గా కనిపిస్తుంది. ఆ హలీం ఇదైతే హలీం కౌంటర్లు అయితే అసలు ఖాళీ లేవు, చాలా ఎక్కువగా క్రౌడ్ ఉందన్నమాట. ఇక్కడ చాలా సూపర్గా ఉందండి. హైదరాబాద్ చార్మినార్ దగ్గర ఉన్నట్టుగా ఇక్కడైతే ఫీలింగ్ ఉంది నాకు. ఇక్కడ ప్రతి హోటల్ కూడా ఫుల్గా జనంతో నిండిపోయి ఉంది. అలాగే ఇక్కడ నేను ఈరోజు ఇక్కడ ఏంటి వాతావరణం అనేది తీయడానికి అనేసి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ ఏమైంది అనేది లోపలికి వెళ్ళి అన్ని చూపిస్తాను.
ఎందుకంటే ఇక్కడ మేము రెస్టారెంట్ లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మేము మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నామన్నమాట. బిర్యానీ తింటున్నామండి. మటన్ బిర్యానీ వచ్చేసి పర్వాలేదండి, సూపర్గా అయితే నాకు అనిపించలేదు, కానీ బాగానే ఉంది. అంటే సాఫ్ట్గా ఉంది, ఎక్కువగా కాస్త స్పైసీగా ఉండుంటే బాగుండేది అనిపించింది నాకైతే. పర్వాలేదు. వేరే దాంట్లో వాళ్ళు కట్టా ఇచ్చారు, అలాగే రాయితా ఇచ్చారు. బిర్యానీ అయితే నేనైతే సెవెంటీ మార్క్స్ అయితే ఇచ్చానండి దీనికి. ఎందుకంటే నాకు బిర్యానీ చేయడం తెలుసు కాబట్టి నా ఆలోచన ఆ విధంగా ఉంది. మేబీ నచ్చిన వాళ్ళకి నచ్చి ఉండొచ్చు, పర్వాలేదనిపించింది. రెండు బిర్యానీని అయితే నేను ఇక్కడ తినేస్తున్నాను అనమాట. అలాగే మన హలీం మేము తిన్న క్లిప్పింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి మిస్ అయిపోయినాయి. అందు గురించి హలీం తింటున్నట్టుగా చూపెట్టడం జరగలేదు ఈ వీడియోలో. అయితే హలీం టేస్ట్ చాలా బాగుందండి ఈ ఏరియాలో. అంటే మేము ఈ కౌంటర్లోనే తిన్నాం, ఈ రెస్టారెంట్ ఏదైతే ఉందో దీని కౌంటర్లోనే. అయితే వేరే చోట ఎలా ఉందనేది అయితే నాకు తెలీదు. ఇక్కడ పర్వాలేదు, హలీం బాగానే ఉంది.
అంటే వాళ్ళు బిర్యానీలోకి వచ్చేసి ఆనపకాయ తోటి చేసిన దాల్చా అంటారు కదా, అది ఇచ్చారు. పర్వాలేదు, బాగానే ఉందండి. ఆ తర్వాత బిర్యానీ తర్వాత టీ ఏదైతే ఉందో అది తాగడానికి అక్కడే అదే రెస్టారెంట్లో బయట టీ ఉంది, ఇరానీ టీ. ఈ టీని కూడా నేను టేస్ట్ చేశాను. టీ కూడా పర్వాలేదండి, బాగానే ఉంది. అయితే మనకి బిర్యానీతో పాటు కూల్ డ్రింక్ కన్నా టీ ఉత్తమం అండి. ఎందుకంటే లోపల ఏదైతే మన బిర్యానీ తింటామో దాని యొక్క బిర్యానీ యొక్క ఆయిల్ అది లోపల మనకి వెళ్ళిపోద్ది కదా, కొవ్వు అది. దాన్ని మనం వేడివేడిగా టీ తాగితే ఏమవుతుందంటే పైనుంచి వేడిగా టీ దిగి ఆ బిర్యానీని ఆ బిర్యానీలో ఉన్న ఫ్యాట్ని కరిగిస్తుంది అన్నమాట. ఆ విధంగా కరిగించడం వల్ల మనకి బిర్యానీతోటి ఏదైతే ఎఫెక్ట్ ఉండబోతుందో దాన్ని తగ్గిస్తుంది అనేసి అంటారు. అందుగురించి టీ మ్యాక్సిమం బిర్యానీ తర్వాత నేను తాగుతానండి. అయితే కూల్ డ్రింక్ అయితే తీసుకోను బిర్యానీలోకి. ఇప్పుడు ఇంకా ఇక్కడ పరిస్థితి అయితే చూసేయండి. ఓకే అండి, నా ఛానల్ నా చేతి వంటని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, అలాగే గంట పట్టడం అనుకోవడం మర్చిపోవద్దు. నేను ఇలాగే ఇంకొక మంచి వీడియోతో, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much.